హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? First of all I'm so sorry అండి. చాలా రోజుల తర్వాత మళ్ళా వీడియో తీయడం జరుగుతుంది. మన ఛానల్ నుండి వీడియోస్ రావడం కూడా చాలా లేట్ అయింది, ఆల్మోస్ట్ 2 వీక్స్ అవుతుంది. So sorry for that. Videos మనం తీయకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన ఫామ్లో ఉన్నటువంటి పెద్ద పుంజు ఎర్రమైల అని చెప్పాను కదండి, ప్రీవియస్ వీడియోస్లో మీకు చూపిస్తూ వచ్చాను. ఆ కోడి పుంజు చనిపోవడం జరిగిందండి. ఎందుకు చనిపోయింది, ఎలా చనిపోయింది అనే విషయం నాకు కూడా పూర్తిగా అర్థం కాలేదు. సో కొంచెం దాంతో బాగా డిసప్పాయింట్ అయ్యి కొంచెం వీడియోస్ పెట్టలేకపోయాను. నేను వచ్చేసరికి చూసేసరికి అది ఎలా ఉందంటే, యాక్చువల్లీ దాన్ని చెక్ చేస్తే కనుక దాని బాడీ మీద కానీ దానికి కానీ చిన్న చిన్న స్క్రాచ్ కూడా లేదు బాడీ మీద. అయితే మనం కట్టినటువంటి తాడు తెగిపోయిందండి. ఈ పుంజుని చూడండి ఎలాగైతే కట్టామో దాన్ని కూడా అదే రీతిగా కార్నర్లో ఇసుకలో కట్టాను. తాడు తెగిపోయి కట్టిన ప్లేస్లో కాకుండా అది వేరే ప్లేస్లో చనిపోయింది, పడి చనిపోయి ఉంది అక్కడ ఉంది. సో అది ఎలా జరిగింది అనేది నాకు కూడా అర్థం కాలేదు. సో దాంతో కొంచెం డిసప్పాయింట్ అయ్యి మనం వీడియోస్ని కొంచెం డిలే చేసాం. వీడియోస్ కొంచెం తీయాలనిపించలేదు, ఎందుకంటే మనం దాని చిన్ననాటి నుండి కూడా ఎంతో జాగ్రత్తగా పెంచుతూ వచ్చాం. అంటే చూడండి, ఒక్కొక్క పిల్లని చిన్నప్పటి నుంచి అదే విధంగా అయితే పెద్ద అయ్యేంత వరకు పెంచుతాము. అది చనిపోయినప్పుడు ఏ విధంగా అయితే మనం ఫీల్ అవుతామో అదేవిధంగా నేను దాన్ని తీసి మరి ఫీల్ అవ్వ మరి కొంచెం సాడ్గా ఫీల్ అయ్యాను. సో అందుచేత మన వీడియోస్ కొంచెం డిలే అవుతూ వచ్చాయి. ఈసారి అయితే మాత్రం ఖచ్చితంగా రెగ్యులర్గా మీకు వీడియోస్ మరి మా ఛానల్లో రావడం జరుగుతుంది. ఈసారి నుంచి ఖచ్చితంగా మీరు I hope మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మన చిన్న ఫామ్లో ఇదండి పరిస్థితి. చూడండి ఫ్రెండ్స్, ఇది పెరుగు కాసండి. యాక్చువల్ ఇది చాలా యాక్టివ్గా ఉండేది. ఈ మధ్యన ఏమైందంటే దీనికి చాలా డల్గా నీరసంగా ఉంది. మెయిన్ కారణం ఏంటంటే బరువు తగ్గిపోతుందండి, వెయిట్ లాస్ అయిపోతుంది, బోర నిండిపోతుంది. ట్రీట్మెంట్ జరుగుతుంది ప్రస్తుతానికి. లాస్ట్ 2 డేస్ నుంచి ట్రీట్మెంట్ చేస్తున్నాను. హోమియోపతి మెడిసిన్ ఎక్కువ వాడుతున్నాను నేను. కొంచెం మన ఇంగ్లీష్ మందుల కంటే హోమియోపతి ఎక్కువ వాడతాను.
జరుగుతూ వస్తుంది ట్రీట్మెంట్. ఇవి వచ్చేసరికి మన పెరుగు కోళ్ళు అండి, పెరుగు బ్రీడ్ ఇవి. మనం అప్పుడు చిన్నప్పుడు చిన్నపిల్లలు తీసుకొచ్చాం. సో వాటిని ఈ విధంగా మనం తయారు చేసాం. అది పచ్చకాక ఒకటి, ఇది కాకిడాగ ఒకటి అండి. ఇది ఒరిజినల్స్ అండి ఇవి. పచ్చకాకి పిల్లలు వచ్చేసరికి దానికి రెండు కాళ్ళు ఇరిగిపోయింది. కొంచెం పడడానికి పోయినప్పుడు పైనుంచి దూకేస్తే కాళ్ళు ఇరిగిపోయి. సో దానికి మనం అలా ట్రీట్మెంట్ చేస్తే ఈ విధంగా లేసి కొంచెం నడుస్తుంది. యాక్చువల్గా దాన్ని బ్రీడర్గా నేను ఊహించుకున్నా. దీన్ని షార్ట్ వీడియో కూడా పెట్టిన చూడండి, దీని టైప్ ఇవన్నీ కూడా ఏ విధంగా ఉంటాయో. షార్ట్ వీడియో చూస్తే దాని వాటర్ ఇవన్నీ చూపిస్తుంది మీకు. చాలా బాగుంటుంది, చాలా అగ్రెసివ్గా ఉంటుంది, స్కిల్ కూడా బాగుంటుందండి. చూడండి, ఇది కూడా పెరిగాయి. దీనికి కాలు కొంచెం బెనికింది, పాదం కొంచెం పైనుంచి కింద దూకడం వల్ల దీనికి కాలు కింద నొప్పి చేసింది లైట్గా. దీనికి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి. కరెక్ట్గా ఇప్పుడు 9 మంత్స్ ఏజ్ ఉంటుంది. 9 months 10 months. So మనం బ్రీడింగ్కి వెళ్ళి కనీసం 15 నెలలు ఉండాలి. ఆ ఏజ్ వచ్చిన తర్వాత మనం వీటికి బ్రీడింగ్కి ఉపయోగిస్తాం. అది ఫ్రెండ్స్ మ్యాట్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, మన ఓల్డ్ లైన్ ఇది. ఇది కూడా బాగలేదు, దీనికి కూడా కాలు బాగలేదండి, కుడికాలు. దీనికి కాలు మా పాదం మొత్తం వాసిపోయి చాలా దారుణంగా ఉండేది, కుళ్ళిపోతున్నటువంటి స్మెల్ వచ్చేది కాలు దగ్గర నుండి. సో మనమే ఇంకా కొంచెం డేర్ చేసి ఏదైతే అది అయిందని దాని కాలుని కొంచెం సర్జరీ చేసాం, కట్ చేసి లాస్ట్ నుండి వేస్ట్ అంతా తీసాం. తీసి స్టిచ్ మళ్ళీ స్టిచ్చింగ్ చేయడం జరిగింది. ఇది పెరుగు బ్లాక్ నైట్ అండి. మొత్తం ప్రస్తుతానికి అయితే 4 పెట్టలు, ఇది పెరుగు క్రాస్. ఇది 4 పెట్టలు మట్టి మీద ఉన్నాయండి, తణుకుతున్నాయి. చూడాలి మరి ఎన్ని వస్తాయి పిల్లలు, అవి కూడా వీడియోలో చూపిస్తాను. ఇది డాగ్సీ అండి. అసలు చాలా హైపర్ యాక్టివ్, చాలా కుదురైందండి, కుదురు ఎక్కువ, చాలా కుదురు ఎక్కువ. ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తుందో ఆ విధంగా నాశనం కూడా చేస్తుంది అది. అందుకే చాలా జాగ్రత్తగా ఉంటాను దాంతో. నేను చూపించాం కదండి, గాబులు ఉంది కదా పింగళ, దానికి వచ్చిన పిల్లలవి 4 పిల్లలు అయితే 2 పిల్లలు మిస్ అయిపోయి చనిపోయి. సో వీటిని కొంచెం కేర్గా చూస్తున్నాను, అవుట్పుట్ ఏ విధంగా వస్తుందని, ఏ క్వాలిటీతో ఉందని చెక్ చేయాలి.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో చూడండి, మన చిన్న ఫామ్ అప్డేట్ మీకు చేస్తున్నాను. ఇక్కడి నుంచి అయితే మాత్రం వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తానండి. మీరు ఖచ్చితంగా ఆదరిస్తారని అనుకుంటున్నా. ముందు ముందు మన ఛానల్ నుండి, మన ఫామ్ నుండి మీకు కూడా చిక్స్ కానీ గుడ్లు కానీ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మన చాలా చిన్న ఫామ్ మనమే మెయింటైన్ చేసుకుంటాం కాబట్టి పెద్ద పెద్ద రేట్లు ఏమి ఉండవండి, అందరికి అందుబాటు ధరల్లోనే ఉంటాయి ఖచ్చితంగా. I hope అలా అని చెప్పి క్వాలిటీ ఏమి తక్కువ కాదండి, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీయే. ఎందుకంటే ఇది ఓల్డ్ బ్లడ్ లైన్ కూడా మన దగ్గర ఉందండి, వాటిని కూడా మీకు చూపిస్తాను. సో ఇదే ఫ్రెండ్స్ మన ఫామ్ యొక్క అప్డేట్స్, ఖచ్చితంగా ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thank you.